అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాన జగములోన పరిపరి విధాల్లోన విభవించే విక్రమ విరాట్ రూపమితడే. స్వధర్మాన్ని పరిరక్షించగా, సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారమిదే. అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాన జగములోన పరిపరి విధాల్లోన విభవించే విక్రమ విరాట్ రూపమితడే. స్వధర్మాన్ని పరిరక్షించగా, సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారమిదే.
చెప్పినప్పుడే మీరు అందుకోవాలి.
అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాన జగములోన పరిపరి విధాల్లోన విభవించే విక్రమ విరాట్ రూపమితడే. స్వధర్మాన్ని పరిరక్షించగా, సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారమిదే.
ముందుగా జై శ్రీరామ్. ఆ, ఈ రోజున మనకి భిక్షనిచ్చినటువంటి వాళ్ళు ఆ, దుర్గం ఉజ్వల సాయి అనేటటువంటి చిరంజీవిని, ఆ పాప యొక్క జన్మదినం ఈ రోజున. వాళ్ళ అమ్మ నాన్నగారు, నాన్నగారి పేరు వచ్చి హరి, అమ్మ పేరు వచ్చి లావణ్య, అన్నగారి పేరు వచ్చి కేతన్ కార్తికేయ, ఆ నానమ్మ గారి పేరు సంపూర్ణమ్మ. వీళ్ళందరూ కలిసి మనకి ఈ రోజున భిక్షకిస్తున్నారు. శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్కి ఈ భిక్షనిస్తున్నారు. మనందరి తరపున వాళ్ళకి ఆయురారోగ్యాలు, అష్టభోగైశ్వర్యములు, అలాగే మరింత ఆధ్యాత్మిక సంపద, భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలగాలని శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి మనందరం గట్టిగా ఒకసారి వాళ్ళకి జై శ్రీరామ్ ప్రణామాలు చెప్దామా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భోంచేయండి.